హాయ్ హలో అందరికి నమస్తే. నేను మీ వంకర టింకర వరలక్ష్మి. సో ఈ వీడియో దేనికి తీస్తున్నాను అంటే, రీసెంట్గా నేను ఒక ఫంక్షన్స్కి వెళ్ళేసి వచ్చాను. ఫంక్షన్స్ కాదు, ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చాను. సో నాకు కొంచెం నత్తుంది, అది అట్లా అట్లా వెళ్ళిపోతుంటుంది, దాన్ని కూడా మీరు కవర్ చేయాలి. చాలామంది నా వ్యూస్, నా షార్ట్ వీడియోస్కి, నా లైవ్కి లైక్ కొట్టినట్టుగా ఈ వీడియోస్కి లైక్ కొట్టట్లేదు. దయచేసి వీడియోస్ కూడా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మ్యాటర్లోకి వెళ్దాం. మ్యాటర్ ఏంటంటే, మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఫోటోలు వీడియోలు తీసుకుంటాం. Because మనం సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా వీడియోలు తీసుకొని కెమెరాలో బంధించి అవి పబ్లిక్ చేయడం మనకున్న very good and bad habit మనకు ఉండేది అది. సో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, సారీ నాకు కొంచెం నత్తి, నోట్ తిరగదు. సో ఎవరికైనా ఉన్న అలవాటు ఇది. రీసెంట్గా ఒకరు నన్ను ఫంక్షన్కి పిలిచి అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకున్న తర్వాత ప్లీజ్ అవి అప్లోడ్ చేయక అన్నప్పుడు సర్రుమని కాలుతుంది కదా. సో నాకు కూడా అదే కాలింది. అది కాలినందుకు ఈ వీడియో తీయాల్సి వస్తుంది. నేను ఒకటే చెప్తున్నాను, నన్ను ఎవరైనా ఫంక్షన్స్కి దానిలోకి పిలిచే ముందు ఈ పిల్ల వస్తే వీడియోలు తీసుకుంటుంది, సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తుంది, దానికి యాక్సెప్ట్ చేస్తేనే నన్ను పిలవండి, లేదంటే పిలవకండి. నన్ననే కాదు, సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇలాంటివి ఫేస్ చేసే ఉంటారు పక్కా. నేను కూడా అది ఫేస్ చేశాను కాబట్టి నాకు కొంచెం బాధ ఉంది. మీరు నలుగురిలోకి రాకుండా మీరు గుట్టుమట్టుగా ఉండాలనుకుంటే మీ ఇంట్లో మీరే చేసుకోండి, కానీ బయట ఎవరిని పిలవకండి అమ్మా. పిలిచిన తర్వాత ఇవి అప్లోడ్ చెయ్యకు అంటే కనుక మండుతుంది ఎవరికైనా ఖచ్చితంగా, అర్థమవుతుందా? సో మీరు మంచోళ్ళో మేము చెడ్డలమో పైన దేవుడు చూసుకుంటాడు. మీ దృష్టిలో సోషల్ మీడియాలో హైప్, ఇప్పుడు నన్ను అన్నోళ్ళకేం సోషల్ మీడియాలో లేకుండా ఏం లేరు, వాళ్ళకు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళకు ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి, వాళ్ళు రీల్స్ తీస్తున్నారు. బట్ వాళ్ళు ఇలా ఉన్నారు, 5 మంది 10 మంది చూస్తున్నారు వాళ్ళవి, బట్ నావి లక్షలలో పోతున్నాయి. అది ఒక కుళ్ళు, దాన్ని బేస్ చేసుకొని బ్యాడ్ కామెంట్లు ఎక్కువ వస్తాయి, వాళ్ళ నాన్న అరుస్తాడు, నా అమ్మ అరుస్తుంది, నా తల్లి అరుస్తుంది అన్నప్పుడు పిలవకండి. ఎవరు పిలవమన్నారు మిమ్మల్ని? మేము పిలవమని చెప్పినామా సోషల్ మీడియాలోకి? మేము పిలవమని చెప్పినామా మమ్మల్ని ఫంక్షన్స్కి? పిలవడం ఎందుకు? ఫొటోస్ వీడియోస్ అని తీసుకున్న తర్వాత అప్లోడ్ చేయకని చెప్పడం ఎందుకు? ఇలా మాట్లాడే వాళ్ళను నిజంగా చెప్తున్నా, బుద్ధి ఉంటే ఇలాంటి వాళ్ళతో సావాసం చేసేదానికంటే వాళ్ళు ఎవరో తెలియదని చెప్పి పక్కకి వెళ్ళిపోవడం మంచిది నాకు తెలిసినంత వరకు. నిజంగా నాలానే చాలా మంది ఫేస్ చేసి ఉంటారు. అలా ఫేస్ చేసి ఉంటే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫేస్ చేసి ఉంటే ఎక్కడ ఏంటనేది వాళ్ళ రిలేషన్షిప్ కూడా కామెంట్ చేయండి. నిజంగా ఇలాంటి వాళ్ళకు కొంచెం దూరంగా ఉంటేనే బెటర్. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఇలా అన్న తర్వాత రేపొద్దున నువ్వు ఎదిగి డబ్బు ఫేమస్ సంపాదించినప్పుడు నీ కాళ్ళ దగ్గరకు వస్తారు. సో ఎవరైతే నీతో ఫస్ట్ నుంచి నమ్మకంగా నువ్వెలా ఉన్నా నిన్ను యాక్సెప్ట్ చేసి నీతో ఉంటారో వాళ్ళే నీకు best friend and best family, best brother and sister, everything everything వాళ్ళే నీకు ప్రతిదీ. సో అలాంటి వాళ్ళని ఎప్పటికీ వదులుకోకండి. మధ్యలో వచ్చే చిల్లర బ్యాచ్ని పక్కకు దొబ్బేయండి. వాళ్ళని దొబ్బేస్తేనే మనం ఇంకా పైకి ఎదుగుతాం. తెలుసో తెలీదో ఇలాంటి వాళ్ళు మనం పక్కన ఉన్నా కూడా మనం పైకి ఎదగలేం. ఎందుకంటే మనకు ఒకటికి రెండు నెగిటివ్ థాట్స్ ఇస్తే మనల్ని డౌన్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కొంచెం దూరంగా ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళేంటి వీళ్ళేంటి వీళ్ళేంటి వాడేంటి వాడు వీడు వీడు వాడు అనుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో అన్న ఆలోచన మైండ్లోంచి తీసి పడేసి నీ పని నువ్వు సక్సెస్ఫుల్గా చేసుకుంటే నువ్వు పక్కా సక్సెస్ తీసుకుంటావు. నిన్నెవ్వరు తాకలేనంత ఎత్తులో ఉంటావు. నీ దగ్గరికి వచ్చి ఒక ఫోటో తీసుకోవాలన్నా 10 మంది పర్మిషన్ తీసుకొని రావాల్సి వస్తుంది. ఆ రేంజ్లో ఎదిగి చూపించాలి ఇలాంటి వాళ్ళందరికీ. ఒకటే చెప్తున్నా, నీతిగా బతుకు, నిజాయితీగా బతుకు. కమిట్మెంట్ ఇస్తేనే పైకి ఎదుగుతానంటే ఆ కమిట్మెంట్ వదిలేసి నిజాయితీగా నీకే నువ్వు ఎదగడానికి ట్రై చేయి. ఆటోమేటిక్గా నీలో కాన్ఫిడెంట్, నీలో ఆత్మవిశ్వాసం, ఎదగాలన్న కోరిక బలంగా ఉందంటే నీకు దేవుడే ఏదో ఒక దారి చూపిస్తాడు, పక్కా పైకి వెళ్తావు. మధ్యలో ఇలాంటి చిల్లర కుక్కలు ఎంతమంది వచ్చినా వాళ్ళని పట్టించుకోకుండా పైకి వెళ్ళు మామ, పక్కా ఎదుగుతావు. సరే, నేను మీకు మంచి మాటలు చెప్పేంత పెద్ద స్థాయిలో అయితే లేను, కానీ ఏదో నాకు వచ్చిన కోపాన్ని ఇలా వీడియో ద్వారా అప్లోడ్ చేసి నేను మీ అందరికీ పంచుతున్నా. నచ్చినా నచ్చకపోయినా నా వీడియోని లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Varalakshmi Siddagalla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం పైకి తీసుకెళ్ళమని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you. Bye bye.